Bible Literature Ministry Anudina Dhyanamulu, July ముప్పై ఒకటి. అంశము: భయపడకుడి. వాక్యము: ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. భయపడటమనేది మన జీవితంలో ఒక భాగము. అది నిరంతరము జరుగుతూనే ఉంటుంది. ఏదో ఒక విషయం మనల్ని భయపెడుతూనే ఉంటుంది. భయము వలన మనకు ప్రశాంతత ఉండదు. మన కన్నులకు నిద్రను దూరం చేస్తుంది. అష్టకష్టాలు పడి ఎలాగోలా నిద్రపోయినా నిద్ర లేవగానే భయం మళ్లీ మనల్ని ఆవరిస్తుంది. డబ్బు సంపాదన గురించి, కుటుంబ పోషణ గురించి, భవిష్యత్తు గురించి ఒకటే భయం. తరాలు తిన్నా తరగని డబ్బున్నా భయమేమైనా పోతుందా అంటే అది లేదు. కూడబెట్టిన ఆస్తి ఎవడు కొట్టేస్తాడో, రోగాలు వచ్చి చస్తామేమో అన్న భయం మొదలవుతుంది. భయమనేది ఎక్కడి నుండో రాదు. అది మన హృదయంలోనే, మన ఆలోచనలలోనే ఉంటుంది. మనం చేసే పాపపు పనులలోనే భయం ఉంటుంది. మన ఆలోచనలన్నీ ఈ లోక సంబంధంగానే ఉండి ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ పాపాలు చేయడం వలననే భయం మొదలవుతుంది. మనం జీవించే జీవన విధానమే భయపడటానికి కారణం అవుతుంది. ఈ లోకంలో మనం ధైర్యంగా జీవించటానికి మనం ఏర్పరచుకునేవి ఏవైనా సరే అవి కొండంత అండగా ఉంటారనుకునే మనుష్యులు కాని, డబ్బు కాని, హోదా కాని ఏవీ మనకు ధైర్యాన్ని ఇవ్వలేవు. కేవలం దేవుడు మాత్రమే మనకి ధైర్యాన్ని ఇవ్వగలడు. ఆదాము హవ్వలు దేవునితో మాట్లాడుతూ దేవునితో సహవాసం కలిగి ఉన్నంతవరకు వాళ్లు ఎప్పుడూ భయపడలేదు. ప్రతిరోజూ దేవునితో మాట్లాడుతూ సంతోషంగా ఉండేవారు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞని మీరి తినవద్దని చెప్పిన పండు తిన్నారో అప్పుడే వాళ్ల జీవితంలోకి మరణంతో పాటు భయము ప్రవేశించింది. తోటలో సంచరిస్తున్న దేవుని ముఖం చూడటానికి వారికి ముఖం చెల్లలేదు. అందుకే వాళ్లు దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరైనా పాపము చేసినప్పుడు వారి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒక విధమైన అభద్రతాభావము ఏర్పడుతుంది. మనుష్యుల ముందు ధైర్యంగా తిరగలేరు. మనం కూడా దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తుంటాం కాబట్టే దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండలేము. మనం నీతిగా జీవించినప్పుడు మాత్రమే ధైర్యంగా ఉండగలము. బాలుడైన దావీదు సింహాన్ని, ఎలుగుబంటిని, గొల్యాతును చంపగలిగే ధైర్యం దేవుని బట్టే వచ్చింది.
నీతిమంతులు సింహమువలె ధైర్యముగా నుందురు. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. బైబిల్లో అనేకమంది వ్యక్తులు ఎంతటి ధైర్య సాహసాలు ప్రదర్శించారో మనం చూడగలము. ఎందుకంటే నీతిమంతులు దేవుని మీద ఆధారపడి జీవిస్తారు. వారు దేవునికి వ్యతిరేకంగా ఏ పని చెయ్యరు కాబట్టి వాళ్ళు ఎవరికీ దేనికి భయపడరు. నాతో కూడా వచ్చువాడు నా దేవుడైన యెహోవా అన్న ధీమా వారిలో ఉంటుంది. భక్తిహీనులు దేవుణ్ణి ఆశ్రయించలేరు కాబట్టి వారి జీవితం భయముతోనే ముగుస్తుంది. క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. కీర్తనలు డెబ్బై మూడు పంతొమ్మిది. దేవుడు లేని జీవితాలలో భయము స్థిరనివాసము ఏర్పరచుకుంటుంది. ఈ భూమి మీద మనం జీవించే అల్పకాలము భయపడకుండా జీవించాలంటే నీతో కూడా వచ్చువాడైన నీ దేవుణ్ణి ఆశ్రయించాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము పాపము చేసి భయపడుతూ జీవించకుండా మాతో కూడా వచ్చువాడవైన నిన్ను ఆశ్రయించే శక్తిని మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.